ముంబై, హైదరాబాద్ వంటి మెట్రోపాలిటన్ నగరాల్లో కనిపించే మసాజ్ సెంటర్స్ బాగోతాలు ఇప్పుడు బెజవాడకు కూడా పాకాయి.
విశాఖపట్నంలోని Sai Star Beauty Salon and Spa Centre pi task force పోలీసులు మెరుపు దాడులు చేపట్టారు.
విశాఖ లవేషి బ్యూటీ సెంటర్ ముసుగులో వ్యభిచారం చేస్తున్నారు అన్న సమాచారం.
యూనిసెక్స్ సెలూన్స్, బ్యూటీ స్పాస్, అసలు వీటిలో జరుగుతుంది నిజంగా వాళ్ళు పెట్టినటువంటి బోర్డులో ఉన్నటువంటి వర్కేనా? ఎందుకు కాదు? అవును అని కొంతమంది అనొచ్చు, కాదు అని కొంతమంది అనొచ్చు. నేనైతే కొన్ని షాప్స్లో కొన్ని షాప్స్లో వాళ్ళు చెప్పినటువంటి వర్క్ కాకుండా అదర్వైజ్ వేరే వర్క్ చేస్తున్నారు, వేరే సర్వీసెస్ ఇస్తున్నారు అని భావిస్తున్నా కొన్ని షాప్స్ వరకు. ఎందుకంటే ప్రస్తుతం ఏపీ Telangana లో, ఏపీలో కూడా పెరిగిపోయింది అనుకోండి, అంతకుముందు Telangana లో ఏదైనా హైదరాబాద్ లాంటి మెట్రో సిటీ పెద్ద సిటీలో జరిగేదేమో, ఏపీలో కూడా ఏదైతే ఆ కల్చర్ ఉందో అది పాకేసింది. అసలు ఏంటి దేని గురించి చెప్తున్నావు బ్రో నువ్వు అంటే, యూనిసెక్స్ సెలూన్ అని బోర్డు పెట్టి లోపల జరుగుతుంది వ్యభిచారం, బ్యూటీ స్పా అని బోర్డు పెట్టి లోపల చేసేది ప్రాస్టిట్యూషన్. వీటి గురించి మనం గతంలో ఎన్నోసార్లు మాట్లాడుకుని ఉంటాం, ఎన్నో న్యూస్ చూసి ఉంటాం. ఆ పోనీలే ఏబిఎన్లో వచ్చిందో, ఆ టీవీ ఫైవ్లో వచ్చింది, టీవీ నైన్లో వచ్చిందో, ఒకసారి చూసాం, వదిలేసాం, లైట్ తీసుకున్నాం, అంతే, క్లోజ్, అంతే. మనకి తర్వాత ఆ విషయం గుర్తుండదు. కానీ ఇప్పుడు ఈరోజు ఇక్కడ మనం మాట్లాడుకోబోయే విషయం ప్రతి ఒక్క వ్యక్తి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా. అది ప్రతి వ్యక్తి కష్టపడి ఒక స్థాయికి వెళతాడు. తను కష్టపడి ఎక్కుతున్న ప్రతి మెట్టులోనూ తన జేబు నింపుకోవడంతో పాటు సమాజంలో గౌరవాన్ని పెంచుకుంటాడు. ఒక్క యూనిసెక్స్ సెలూన్, ఒక్క బ్యూటీ స్పా మీరు పెంచుకున్నటువంటి గౌరవం మొత్తాన్ని తుంచేస్తుంది. ఇట్లా మనం కొమ్మ నుంచి పువ్వుని ఎలా తెంపేస్తామో అట్లా మన ఇమేజు, సొసైటీలో మనకు ఉన్నటువంటి గౌరవం ఇట్లా తెంపేస్తుంది. అలాగే మనం కూడబెట్టుకున్నటువంటి డబ్బు, ఆ డబ్బున్న వాళ్ళకే ఒక కోటీశ్వరుడు అనుకోండి, ఒక లక్ష రెండు లక్షలు పోతే పెద్ద బాధ కాదు. కానీ ఒక ఐదు లక్షలు సంపాదించడం కష్టమైన వ్యక్తికి రెండు మూడు లక్షల రూపాయలు పోతే పరిస్థితి ఏంటి? ఇప్పుడు అదే టాపిక్ మనం మాట్లాడుకుందాం. ఇక్కడ నేనేదో మీకు మెసేజెస్ ఇచ్చేసి మిమ్మల్ని అలర్ట్ చేద్దామని కాదు, తెలుసు అందరికీ తెలుసు ఈ విషయం, కానీ జాగ్రత్త పడరు అంతే. ఇప్పుడు రెగ్యులర్గా బస్ యాక్సిడెంట్స్ చూస్తున్నాం మనం, బైక్ యాక్సిడెంట్స్ చూస్తున్నాం, ఎంతోమంది చనిపోతూ ఉన్నారు. మళ్ళీ ఎందుకు జరుగుతున్నాయి? తాగి డ్రైవ్ చేయకూడదని పోలీసులు చెప్తారు, అయినా తాగి డ్రైవ్ చేసి ఎందుకు చచ్చిపోతున్నారు? తాగి డ్రైవ్ చేసి వాళ్ళు చచ్చిపోయేది కాక మరొక ఇరవై మందిని చంపేస్తూ ఉన్నారు. మనం మనం చూసాం ఆ కర్నూలు బస్సు యాక్సిడెంటు, శివశంకర్ అనే కుర్రాడు ఒక ఇరవై పాతికేళ్ళు ఉంటాయేమో, వాడు గట్టిగా తాగేశాడు, చచ్చిపోయాడు. ఆ బైక్ రోడ్డు మీద ఉండి బస్సు గుద్దేసి ఇంకొక ఇరవై మంది చచ్చిపోయారు. అంటే ఇక్కడ ప్రమాదాలు జరుగుతున్నా మళ్ళీ ఎందుకు జరుగుతున్నాయి? ఆ బస్సు యాక్సిడెంట్ జరిగింది కదా, అంతమంది చచ్చిపోయారు కదా, ఆ ఆర్తనాదాలు మంటల్లోంచి విన్నారు కదా, మన వీడియోస్లో చూసాం కదా, లైవ్లో చూసిన వాళ్ళు ఉన్నారు కదా. కానీ ఈరోజు మళ్ళీ Telangana లో బస్సు యాక్సిడెంట్ జరిగింది, అక్కడ ఒక ఇరవై నాలుగు మంది చచ్చిపోయారు. అక్కడ డ్రైవరు తప్పిదమే అది కూడా. ఆ టిప్పర్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతను కొంచెం స్పీడ్గా రావడంతో ఆ గుంట ఉందంట, ఆ గుంతని తప్పించబోయి బస్సును కొట్టేశాడు. ఆ కంకర ఫుల్గా ఉంది, బస్సు మీద పడి చచ్చిపోయాడు. అంటే ఇక్కడ ప్రమాదానికి ప్రమాదానికి అవేర్నెస్ ఏర్పడట్లా, ఇంకా రెక్లెస్. ఏం జరిగిద్దిలే, పోతే ప్రాణం పోయిద్ది, ఇవాళ పోతే రేపటికి రెండు అనే నినాదాన్ని బాగా గట్టిగా తీసుకుంటున్నారు జనాలు. సో ఇది మారాలి. అయితే ఇక్కడ మన ప్రమాదాల గురించి కాదు, మనం బ్యూటీ స్పా గురించి మాట్లాడుకున్నాం, కదా టాపిక్ గురించి మా వచ్చింది కాబట్టి చెప్తున్నా. అయితే ఇక్కడ ఈ బ్యూటీ స్పా ముసుగులో జరుగుతుంది లోపల ఏంటయ్యా అంటే వ్యభిచారం, పక్కా వ్యభిచారం. ఎన్ని చోట్ల ఎన్ని యూనిసెక్స్ సెలూన్ని, బ్యూటీ స్పాల్ని పోలీసులు సీజ్ చేశారో ఒక్కసారి మీరు చూడొచ్చు. అంటే ఎంత దారుణంగా ఉంది పరిస్థితి. ఒకప్పుడు బెంగళూరు, కలకత్తా, ముంబై అలాంటి పెద్ద పెద్ద నగరాలకు పరిమితమైంది ఈ బిజినెస్. అంటే అక్కడ చేస్తే తప్పులేదా అని మీరు అడగచ్చు. చాలా తప్పు, ఎక్కడైనా తప్పే. అక్కడ చేస్తున్నారు అంటే పోలీసుల దృష్టికి వెళ్ళక, అంటే ఇక్కడ పోలీసులు పట్టించుకోవట్లేదా అని అనుమానం మీరు రావచ్చు. పోలీసులు ప్రభుత్వాలు పట్టించుకుంటాయి. ఎప్పుడు పట్టించుకుంటాయి? మన కొంప తగలబడిపోయింది అనుకోండి, ఫైర్ యాక్సిడెంట్ అయిందనుకోండి, మనం ఫైర్ స్టేషన్ ఫోన్ చేస్తే వస్తాయి, వచ్చి ఆర్పి వెళతాయి. అంతేగాని ముందే నీ కొంప తగలబడిద్దని చెప్పి ఫైర్ ఇంజిన్ వచ్చేసి ఇంటి ముందు కాచుకొని కూర్చోదు కదా. అట్లే ఒక బ్యూటీ స్పాలో, ఒక యూనిసెక్స్ సెలూన్లో హెయిర్ కటింగే జరుగుతుంది అనుకుంటారు పోలీసు వాళ్ళు, షేవింగే చేస్తున్నారు అనుకుంటారు పోలీసు వాళ్ళు, బొచ్చు గొరుగుతున్నారు అనుకుంటారు పోలీసు వాళ్ళు. కానీ వాళ్ళు గొరుగుతుంది ఏంటి? మనల్ని, మన గౌరవాన్ని, మన ఆదాయాన్ని. ఒక్కసారి చెక్ చేసుకోండి, పెద్ద పెద్ద బడా నేతలు కూడా యూనిసెక్స్ సెలూన్కి వెళ్ళి బుక్ అయిపోయారు. అసలు ఏం జరుగుతుంది సెలూన్లో అంటే, బయట యూనిసెక్స్ సెలూన్ అని ఉంటుంది, అసలు లోపలికి వెళ్తే షేవింగ్, హెయిర్ కట్, ట్రిమ్మింగ్ చేస్తాడు, లేదంటే మీసాలు చక్కగా సవరదీస్తాడు అనుకుంటాడు. కానీ లోపలికి వెళ్ళగానే వాడు కూర్చోబెట్టి, sir it's other services available sir అంటాడు. అంటే అదర్ సర్వీసెస్ అంటే అది దాని అర్థం అదే అనగానే వీడు కొద్దిగా టెంప్ట్ అయ్యాడు అనుకోండి, టెంప్ట్ అవగానే ఏదో ఉంటుంది, ఏదో ఏడు ఏదో ఏడుస్తాడు. అది అయిపోగానే చక్కగా ఆ వీడియోని రికార్డ్ చేసి పెట్టుకుంటారు. రికార్డ్ చేసి పెట్టుకొని ఆల్రెడీ వీడి దగ్గర ఏర్పాటు చేసినందుకు కొంత మనీ తీసుకుంటారు. మళ్ళీ ఆ వీడియో చూపించి ఈ వీడియోని ఇంటర్నెట్లో వైరల్ చేస్తాం, పోర్న్ వెబ్సైట్లో పెడతామని చెప్పి వాడిని బ్లాక్మెయిల్ చేసి అతని దగ్గర నుంచి రెండు మూడు లక్షల రూపాయలు తక్కువలు తక్కువ, గట్టి పార్టీ అయితే కోటి రూపాయలు డిమాండ్ చేసిన ఆశ్చర్యం లేదు. అట్లా డబ్బులు డిమాండ్ చేసి అతని దగ్గర నుంచి డబ్బులు దోచేస్తారు. ఒకవేళ అతను డబ్బులు ఇవ్వకపోతే ఆ వీడియోని ఇంటర్నెట్లో పెట్టి అతని పరువు దోచేస్తారు. ప్రస్తుతం యూనిసెక్స్ సెలూన్లో జరుగుతున్నటువంటి దందా ఇది. అసలు సాధారణంగా ఈ దందా గ్రామీణ ప్రాంతాలకు వచ్చిందని ఎవడు అనుకుంటాడా? కానీ గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఉందంట. అంటే గ్రామీణ ప్రాంతాలంటే మరి మొబైల్కి సిగ్నల్ కూడా లేనటువంటి గ్రామీణ ప్రాంతాలు కాదు, కొద్దిగా ఒక రకంగా పల్లెటూరు ప్రాంతాలని చెప్పుకోవచ్చు. ఇప్పుడు గుంటూరు సిటీ ఉందనుకోండి, గుంటూరు సిటీని అనుకుని ఉన్నటువంటి చిన్న చిన్న పల్లెటూర్లు, బాపట్ల ఉందనుకోండి, బాపట్లను అనుకున్న చిన్న చిన్న ఏరియాలు, వీళ్ళు మెట్రో సిటీస్ని టార్గెట్ చేయడం అయిపోయింది. ఎక్కడ థాయిలాండ్ నుంచి, గోవా నుంచో, ఇంకా మన బ్యాంకాక్ నుంచో వచ్చినటువంటి గర్ల్స్ని పెట్టుకొని వీళ్ళు సప్లై చేస్తూ ఉన్నారు. ఈ రకంగా చేస్తూ సమాజాన్ని ఏం చేస్తున్నారు? సరే, సమాజం సంగతి అట్టుంచండి, మనకు మనకు బాధ్యత ఉండాలి కదా. ఎవడైనా ఒక బిజినెస్ పెట్టాడు అనుకోండి, బిజినెస్ సాగకపోతే పెడతాడా? పెట్టడు. కానీ ఇక్కడ వాడి బిజినెస్ సాగుతుంది పెట్టినా, మరి ఎట్లా బయటపడుతుందయ్యా అంటే దెబ్బతిన్నటువంటి బాధితుడు, లేదంటే పోలీసులు సడన్గా రైడ్ చేస్తూనో బయటపడుతుంది. ఇప్పుడు పోలీసులు వీక్లీ వన్స్, మంత్లీ వన్స్ ఈ యూనిసెక్స్ సెలూన్స్, బ్యూటీ స్పాల మీద రైడ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, పాపం వాళ్ళు ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వట్లా, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. చిన్న చితక ఏదైనా లంచాలు తిని వదిలేశారు అంటే ఒకళ్ళిద్దరు, వందకు ఒకళ్ళిద్దరు, అంటే ఒక పది మంది ఉన్నారనుకోండి, పది మందిలో ఒక ఇద్దరు అయినా తప్పుటోళ్ళు ఉంటారు. అట్లా మిగిలిన ఎనిమిది మంది సిన్సియర్గా డ్యూటీ చేస్తూ ఇటువంటి యూనిసెక్స్ సెలూన్స్, బ్యూటీ స్పాల్ని పట్టుకుంటా ఉన్నారు రైడ్లు చేసినప్పుడు. రైడ్లు చేసేంతవరకు వాళ్ళ వ్యాపారం అయితే యథేచ్ఛగా సాగుతుంది కదా. అట్లా వ్యాపారం సాగించుకుంటూ సెక్స్ సెలూన్స్, బ్యూటీ స్పాలు నడిపేస్తూ ఉన్నారు. ఇక్కడ దెబ్బ తింటున్నటువంటి వ్యక్తులు పేద మధ్యతరగతి వ్యక్తులు కూడా ఉన్నారు. నెలకు ముప్పై వేలు నలభై వేలు సంపాదించేవాడు ఉన్నారనుకోండి, వాడేదో ఎప్పుడో హెయిర్ కట్ చేయించుకుందామని వెళ్తాడు. వెళ్ళగానే ఆడికి ఏదో చూపించి ఎరేస్తారు, వాడు మునిగిపోతాడు. వాడు వీడియో తీసేసి ఇంటర్నెట్లో పెడతామని చెప్పి ఆడి దగ్గర నుంచి ఒక లక్ష రెండు లక్షలు ఆడు అప్పు చేసి ఇచ్చిన దాకా ఆడిని పీడిచ్చి ఆడి దగ్గర డబ్బులు తీసుకుంటారు. మంచి నేత ఉన్నాడు అనుకోండి, బడా నేత, బాగా డబ్బులు ఉన్నాయి, బడా బాబు, ఆడి దగ్గర నుంచి ఒక పది లక్షలు దోచేస్తారు. ఇట్లా ఈ యూనిసెక్స్ సెలూన్లో జరుగుతున్నటువంటి వ్యభిచారం ఇది. ఈ వ్యభిచారాన్ని ప్రభుత్వాలు కంట్రోల్ చేస్తున్నాయని కొంతవరకు అనుకుంటున్నా, కానీ మెట్రో సిటీస్లో కంట్రోల్ చేస్తున్నాయి, పెద్ద పెద్ద సిటీస్లో కంట్రోల్ చేస్తున్నాయి. ఇప్పుడు ఈ జాడ్యం విజయవాడ, గుంటూరు, బాపట్ల, నరసరావుపేట, వైజాగ్, వైజాగ్ ఎప్పటి నుంచో ఉందనుకోండి, ఇట్లా చిన్న చిన్న సిటీస్లకు కూడా వ్యాపించింది. విజయవాడకు కూడా వ్యాపించింది అంటే ఎంత దరిద్రంగా ఉన్న పరిస్థితి ఒకసారి చూడండి. అంటే వీళ్ళు విటులు, విటులు అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది, వ్యభిచార గృహాలకు వెళ్ళే వ్యక్తులు. ఇటువంటి వారిని అట్రాక్ట్ చేసి కాంటాక్ట్ నెంబర్స్ తీసుకొని సేవ్ చేసి ఓసారి వచ్చాడు అనుకోండి, సర్వీస్ ఎలా ఉంది ఏంటని ఫోన్ చేస్తారు. సర్వీస్ బాగుందనుకోండి మళ్ళీ నెక్స్ట్ టైం రమ్మంటారు. అట్టా రెండు మూడు సార్లు వచ్చాడు నమ్మకమైన క్యాండిడేట్ అనుకోండి, వాడికి వీళ్ళు అదర్ సర్వీసెస్ అందిస్తారు. లేదు ఫస్ట్ టైం రాగానే కొంచెం టెంప్టింగ్ క్యాండిడేట్ అనుకోండి, వాడికి ఫస్ట్ ఆ సర్వీస్ అందించేస్తారు. అంటే ఇట్లా చేసుకుంటూ నేను ఎందుకు ఒక ఇంత ఆశ్చర్యానికి గురై ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నానంటే, మనం వినుంటాం, ఏదో వార్తల్లోనూ పేపర్లోనూ చూసుంటాం, ఏదో మెట్రో సిటీస్ మన ముంబై, ఇందాక నేను చెప్పినట్టు ముంబై, కలకత్తా ఇటువంటి నగరాల్లో జరిగేది చిన్న చిన్న సిటీస్కి వచ్చిందంటే ఆశ్చర్యంగా అనిపించింది కదా. సో ఇక్కడ చిన్న చిన్న సిటీస్లో కూడా బలవుతుంది ఎవరు అంటే సామాన్య వ్యక్తులు మాత్రమే. ఏదైనా ఒక్కసారి ప్రభుత్వాలు ఇప్పుడు చేస్తుందైతే అప్రిషియేట్ చేయొచ్చు, ఎందుకంటే ఖచ్చితంగా ఈ యూనిసెక్స్ సెలూన్స్, బ్యూటీ స్పాల మీద దాడులు చేస్తున్నారు, పట్టుకున్నారు. ఇంకాస్త దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.
పెద్ద ఎత్తున సిటీస్లో, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి సిటీస్లో ఈ బిజినెస్ బాగా జరుగుతుంది. సో జాగ్రత్తగా కేర్ఫుల్గా వ్యవహరించాల్సిన అవసరం అయితే. ఇప్పుడు ఈ వీడియో నేను చేయడానికి కారణం ఏంటంటే, నేను చూసినటువంటి ఒక న్యూస్, పల్నాడు జిల్లా నరసరావుపేటలో ఒకే స్పా, అది అంటే ఒకటే స్పాలో ఏడు జంటలను పట్టుకున్నారు. ఆ అమ్మాయిని, గర్ల్స్ని తీసుకొచ్చి వాళ్ళతో వ్యభిచారం చేస్తూ ఉన్నారు. వీటిల్ని కూడా అరెస్ట్ చేశారు. అంటే ఏ రకంగా పల్నాడు జిల్లా నరసరావుపేట అంటే పెద్ద సిటీ ఏం కాదు కదా, హైదరాబాద్ అంత సిటీయా, ముంబై అంత పెద్ద సిటీయా, విజయవాడలో ఒక వంతు ఉంటుందేమో. అలాంటి ఏరియాలో ఆ రకంగా చేస్తున్నారంటే ఇంకొద్దిగా బెటర్ సిటీస్లో ఏ రేంజ్లో జరగచ్చు, విజయవాడలో ఏ రేంజ్లో జరగచ్చు, వైజాగ్లో ఏ రేంజ్లో జరగచ్చు, నెల్లూరులో ఏ రేంజ్లో జరగచ్చు, ఇట్లాంటివన్నీ ఒకసారి చెక్ చేసుకొని ఆ బ్యూటీ స్పాల్కి వెళ్ళేటువంటి అమ్మాయిలు కానీ లేదంటే యూనిసెక్స్ సెలూన్కి వెళ్ళేటువంటి పెద్దవాళ్ళు కానీ జాగ్రత్తగా ఉండాలి. పెద్దవాళ్ళనే టార్గెట్ చేస్తున్నారు వీళ్ళు. అబౌవ్ ఫార్టీ ఆ రేంజ్ ఉన్నటువంటి వ్యక్తుల్ని టార్గెట్ చేసి వాళ్ళ వీక్నెస్ ఏంటనేది లాగుతూ ఉన్నారు. సో ఇక్కడ జాగ్రత్త వ్యవహరించాల్సింది పెద్దవాళ్ళు, అట్లానే కొంచెం డబ్బున్న వ్యక్తులు జాగ్రత్త పడితే మంచిదని నా అభిప్రాయం. మరి సెలూన్ ముసుగులో వ్యభిచారం చేస్తున్నటువంటి సెలూన్స్ మీ కంటపడ్డాయి ఎప్పుడన్నా? మీరు ఎప్పుడైనా ఏదైనా న్యూస్లో చూసుంటే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అసలు ఓవరాల్గా ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటి? సిటీస్లో జరుగుతుందా, చిన్న చిన్న సిటీస్లో జరుగుతుందా, గ్రామీణ ప్రాంతాలకు పాకిందా లేదా అనేది మీకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. లేదన్నా మా ఏరియాలో కూడా జరుగుతుంది, ఇది నేను మా ఏరియాలో జరుగుతున్నటువంటి వీడియో నేను తీశాను అని మా దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం ఉంటే కనుక కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.